ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన శక్తివంతమైన సమ్మోహన వశీకరణ తిలకం గురించి తెలుసుకుందాం. మన మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ అద్భుతమైన వశీకరణ తిలకం ఎటువంటి మంత్రజపం లేకుండా చేసుకోవచ్చు. అంటే మంత్రజపంతో పని లేదు. ఎలా చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఏ విధంగా ధరించాలో చెప్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించేయండి. ఈ తిలకాన్ని ఎవరైనా ధరించవచ్చు. మీ పిల్లలు చదువు మీద శ్రద్ధ చూపించకపోతే మీరు తయారు చేసి మీ పిల్లలకు బొట్టుగా పెట్టవచ్చు. అలాగే వ్యాపార సంస్థలు అంటే చిన్న షాపు దగ్గర నుంచి ఏ వ్యాపారం చేసేవారైనా సరే జనాకర్షణ కలిగి వ్యాపార అభివృద్ధి కలగడానికి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఈ తిలకాన్ని ధరించవచ్చు. అలాగే వ్యాపార లావాదేవీలు జరిపేటప్పుడు అంటే మీరు వస్తువులు కొనడానికి వెళ్ళినప్పుడు, టెండర్లు వేయడానికి వెళ్ళినప్పుడు, అలాగే మీరు ఎవరైనా మీ దగ్గర ఏదైనా రియల్ ఎస్టేట్లో ఉన్నారు, బయట ఎక్కడైనా వేరే పనిచేస్తున్నారు, చూపించడానికి వెళ్ళినప్పుడు కూడా మీరు ఈ తిలకాన్ని ధరించి వెళ్ళటం వల్ల స్థలాలు అమ్మేవారు, అంటే ఈ రియల్ ఎస్టేట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా స్థలాలు అమ్మేవారు, స్థలాలు అమ్మాలనుకునేవారు, ఎదుటి వ్యక్తిని ఆకర్షించడానికి, మీ భర్త లేదా భార్య మీకు అనుకూలంగా ఉండడానికి, ఆకర్షించడానికి, అంటే మీకు ఒకరి పట్ల ఒకరికి ఆకర్షణ పెరగడానికి, ఎదుటి వ్యక్తి మీరు చెప్పిన మాట వినడానికి, మీకు గౌరవం ఇవ్వడానికి, ఉద్యోగస్తులు అంటే ఉద్యోగం చేసేవారైనా వ్యాపారం చేసేవారైనా ఈ తిలకాన్ని ధరించవచ్చు. ఈ తిలకాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా ధరించవచ్చు. ఈ తిలకం ఎలా తయారు చేయాలి, వస్తువులు ఏం కావాలో చెప్తాను. ఇందులో ఏంటంటే ఆడవారు నెలసరి టైంలో ఈ ఉపాయాన్ని చేయవద్దు. కానీ బొట్టు తయారు చేసుకున్న తర్వాత, ఈ తిలకాన్ని తయారు చేసుకున్న తర్వాత కంటిన్యూగా చేయవలసిన సమయంలో ఆడవారు ధరించవచ్చు. నెలసరి సమయం ఉన్నా ధరించవచ్చు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. మళ్ళీ చెప్తాను, ఈ ఉపాయాన్ని సోమవారం నాడు చేయాలి. సోమవారం నాడు ఉదయం కానీ సాయంత్రం ఈ రెండు సమయాల్లో ఎప్పుడైనా తయారు చేసుకోవచ్చు. మధ్యాహ్నం కాదు, ఉదయం సమయంలో కానీ సాయం సమయంలో కానీ చేసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా ఒకరు చేసుకొని కుటుంబ సభ్యులందరికీ పెట్టవచ్చు. అంటే కుటుంబ సభ్యులందరికీ కూడా ఇవ్వచ్చు. ఒకరు తయారు చేసి అందరికి ఇవ్వచ్చు. అలాగే మీరు తయారు చేసి బయట వ్యక్తులకు ఇవ్వవచ్చా? ఇవ్వకూడదు. బయట వ్యక్తులకు ఇస్తే ఎందుకు పనికిరాదు, పని చేయదు. కుటుంబ సభ్యులకు మాత్రమే పనిచేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు తిలకాన్ని ఎలా తయారు చేసుకోవాలి తెలియచేస్తాను.
ఏ వస్తువులు కావాలో తెలియజేస్తాను. ఈ వస్తువులన్నీ కూడా మీకు కొన్ని మీ ఇంట్లోనే ఉంటాయి, అలాగే కొన్ని ఏమో పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతాయి. మీకు అవన్నీ తేలిగ్గా దొరుకుతాయి. చెప్పిన పదార్థము అందులో ఆ పదార్థం మాత్రమే వాడాలి. ఎలా చేయాలో చూపిస్తాను, అలాగే చేయండి. అలా కాకుండా మేము ఎలా చేద్దాం అనుకుంటున్నాము అవదా అని అడిగేవారు ఉంటారు. వారికి ఎందుకు అడుగుతారో కూడా అర్థమవుతూ ఉంటుంది. అలా చేస్తే పనులు కావు అని చెప్పని అడుగుతూ ఉంటారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను రకరకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నేను పదే పదే చెప్తూ ఉన్నాను, వీడియోలోకి వెళ్ళి నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు అడిగిన సబ్జెక్ట్ మీద వీడియోస్ ఉన్నాయి. మీరు చూడకుండా ప్రతిరోజు అదే కామెంట్ పెడుతూ ఉన్నారంటే మీ ఇంటెన్షన్ ఏంటో అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మీరు అడిగిన సబ్జెక్ట్ ప్రతిదాని మీద కూడా వీడియోస్ ఉన్నాయి. వీడియోస్లోకి వెళ్ళండి, చూడండి. చూసే ఓపిక లేకపోతే, అంటే మీరు అసలు ఆ చెక్ చేసుకునే ఓపిక లేకపోతే పొరపాటున వీడియోల్ని ఫాలో అవ్వద్దు. ఎందుకంటే పదే పదే మీ టయాన్ని వేస్ట్ చేసుకోవడం నాకు కూడా ఇష్టం ఉండదు. మీరు ఏదైనా సరే చెయ్యాలి అనుకున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విధంగా ప్రయత్నం చేయాలి. లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ముందుగా మనం ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు చెప్తాను. కొద్దిగా కుంకుమ కావాలి, తర్వాత పసుపు కావాలి, కుంకుమ పువ్వు, ఎర్ర చందనం కానీ చందనం కానీ, అంటే గంధం, ఎర్ర గంధం కానీ మన తెల్ల గంధం కానీ కావాలి. అలాగే గంగాజలం, గంగాజలం లేకపోయినా మన ఇంట్లో వాటర్ కానీ దేవాలయంలో వాటర్ ఏదైనా తెచ్చుకోవాలి. అలాగే అశ్వగంధ పౌడరు మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతుంటుంది, తెచ్చుకోవాలి. దీన్ని తయారు చేసుకునేటప్పుడు వెండి ప్లేట్లో కానీ లేదంటే వెండి కుంకుమ భరణిలో పెట్టుకోవాలి, లేదా వెండి గిన్నెలో, ఇలాంటి వెండి గిన్నెలో పెట్టుకోవాలి. వెండిది మాత్రమే వాడాలి. వెండిది లేకపోతే పొరపాటు చేయమాకండి, ఎటువంటి ఫలితాన్ని ఆశించమాకండి. వెండి దాంట్లో చేసి వెండి దాంట్లో స్టోర్ చేసుకోవడం వల్ల అద్భుతమైన శక్తి వస్తుంది. ఎందుకంటే మంత్రం లేని ఉపాయం కదా, అది గుర్తుంచుకోండి. వెండిది లేకపోతే చేయమాకండి. వెండి ప్లేట్లో అన్న కంపల్సరీ చిన్న ప్లేట్ అయినా వెండి ప్లేట్లో అయినా చేసుకోవాలి, ఇది గుర్తుంచుకోవాలి. ఇది మీరు నీళ్లు గంగాజలం దొరకలేదు మాకు అంటే మేము కొనుక్కోలేమనుకునేవారు గుడి దగ్గర, మీ దగ్గరలో ఏదైనా గుడి ఉంటే గుడి నుంచి నీరు తెచ్చుకోండి. ఆ నీరుని తెచ్చుకుని వాడవచ్చు, ఇబ్బంది లేదు. ఈ పదార్థాలన్నింటినీ కూడా కొంచెం కొంచెం తీసుకొని, అంటే ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇదిగోండి, సోమవారం నాడు చేయాలి. పసుపు అర స్పూన్ తీసుకోండి, కుంకుమ, అశ్వగంధ పౌడరు, అలాగే చందనం, ఎర్ర చందనం కానీ తెల్ల చందనం కానీ వాడచ్చు. నేను తెల్ల చందనాన్ని తీసుకుంటున్నాను, చందనం. తర్వాత కుంకుమ పువ్వు కొద్దిగా, ఇవన్నీ తీసుకోండి. తర్వాత దీనిలో సరిపడబడ్డ నీళ్ళు కలుపుకోండి. గంగాజలం కలుపుతున్నాను, నేను మీకు చూపిస్తున్నాను.
మీరు దీన్ని సోమవారం నాడు చేయాలి. సోమవారం నాడు మీరు మీ ఇష్టదైవం ముందు, అంటే మీ ఇంట్లో ఈ పదార్థాలన్నీ ఒక ప్లేట్లో వేసుకొని మీరు చక్కగా పెట్టి పేస్ట్గా కలుపుకోవాలి. ఈ డబ్బాని మీరు, అంటే మీరు కలుపుకున్న ఏదైతే ప్లేట్ కానీ గిన్నె కానీ ఏదైనా సరే మీరు దేవుడి ముందు, మీ దేవుడి గదిలో చేసుకుంటే చాలా ఉత్తమం. ఒక రోజంతా దేవుడి ముందు ఉంచాలి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. నేను ఇప్పుడు మొత్తం మనం కలుపుకున్నాం. మీరు దీన్ని ఇంకోటి ఏంటంటే ఉంగరపు వేలుతో కలపండి. ఉంగరపు వేలు మాత్రమే వాడాలి కలపడానికి. ఉంగరపు వేలు మాత్రమే వాడాలి. నీరు కూడా ఎక్కువ పోయవద్దు, పేస్ట్ మరీ లూజ్గా చేసుకోవద్దు, కావాల్సినంత మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మన పేస్ట్ రెడీ అయిపోయింది. ఒక్కరోజు మొత్తం ఈ ఏదైతే మనం కలుపుకున్నామో లక్ష్మీ అమ్మవారి పటం ముందు పెట్టి ఉంచండి. 24 గంటలు కంపల్సరీగా ఉండాలి. తర్వాత మీరు వెండి కుంకుమపరంలో కానీ లేదంటే వెండి గిన్నెలో కానీ వెండి ప్లేట్లో కానీ ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత మీరు పెట్టుకోవాలనుకున్న రెండో రోజు ఈ తిలకాన్ని మీరు ఈ ఉంగరపు వేలుతో లక్ష్మీదేవి అమ్మవారికి ముందు అమ్మవారికి తిలకాన్ని పెట్టండి. ఉంగరపు వేలుతో పెట్టండి. తర్వాత ముందు పెట్టే ముందు మీరు మనసులో బలంగా తలుచుకోండి. ఏమని? నాకు నేను అనుకున్న కోరికలు నెరవేరాలి, అందరూ నాకు అనుకూలంగా ఉండాలనుకోండి. అనుకుని అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి బొట్టుగా పెట్టండి. ఆ తర్వాత ఏదైతే ఉంగరం వేలు పెట్టారో ఆ తిలకాన్ని ఒక్కసారి మొత్తం రెండో రోజు తిలకాన్ని మొత్తం ఒక్కసారి మళ్ళీ కలపండి. ఇలా చూపించడం కోసం మాత్రమే గుర్తుంచుకోండి. కలిపిన తర్వాత మీరు ఈ ఏదైతే తిలకం కలిపారో ఈ తిలకం మీరు కలపడం వల్ల అమ్మవారి యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ధనానికి సంబంధించిన ఏదైతే పని చేస్తున్నారో ఆ పని మీకు ఏదైనా సరే ఖచ్చితంగా అవుతుంది. తర్వాత మీరు ప్రతిరోజు కూడా ఈ ఏదైతే స్నానం చేస్తారో, మీరు పని మీద వెళ్తారో, ఆడవారైనా మగవారైనా సరే ధరించవచ్చు. ఆడవారు ఇది నొసల మధ్యలో రౌండ్గా పెట్టుకోవాలి, మగవారు దీన్ని నిలువున పెట్టుకోవాలి. అంటే నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇలా రౌండ్గా ఆడవారు పెట్టుకోవాలి. మగవారు ఈ తిలకాన్ని అడ్డంగా పెట్టుకోకూడదు, నిలువున ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవాలి. ఆడవారు రౌండ్గా పెట్టుకోవాలి నొస మధ్యలో, మగవారు నిలువున పెట్టుకోవాలి. మరి మనకు అనుమానం వస్తుంది, ఇది పెట్టుకున్న తర్వాత వేరే పెట్టుకోవచ్చా అని. ఈ కుంకుమ పెట్టుకొని ఈ తిలకాన్ని పెట్టుకొని తర్వాత మీరు దీనిపైన ఏమైనా పెట్టుకోండి. ఇది మాత్రం పెట్టుకున్న తర్వాత మాత్రమే మిగతా పెట్టుకోవాలి, అది గుర్తుంచుకోండి. ఇది వరుసగా మీరు తిలకాన్ని 11 రోజులు పెట్టుకోవాలి. ఆడవారు అంటే ముందు కుంకుమ మన తిలకం తయారు చేసుకున్నాం, పక్కన పెట్టుకున్నాం. మీరు ఆడవారు ఎవరైనా సరే ఈ తిలకాన్ని నెలసరి సమయంలో కూడా మీరు పూజా మందిరంలో కాకుండా బయట పెట్టుకొని కంటిన్యూ 11 రోజులు ధరించాలి. ఇలా మీరు ఒకసారి తిలకం తయారు చేసుకున్నారు, 11 రోజులు పెట్టుకున్నారు, మళ్ళీ తిలకం అయిపోయింది, మళ్ళీ సోమవారం నాడు మళ్ళీ తయారు చేసుకుని ఇలా మీరు పెట్టుకుంటూ ఉంటే చక్కగా అంటే మీకు అద్భుతమైన శక్తివంతమైన ఈ సమ్మోహన శక్తి వస్తుంది. ఎదుటివారిని మెప్పించగలుగుతారు, వశీకరణ శక్తి కూడా మీకు వస్తుంది. మనకి కొన్ని అనుమానాలు ఉంటాయి, గురువుగారు మాకు ఇవన్నీ దొరకడం లేదు, మరి మేమేం చేయాలి? దొరకకపోతే చేయడం మానేయాలి, ఇలా కాకుండా ఇంకో దాంతో చేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే మనకి కర్మ బాగోనప్పుడు మన ఎదుటివారు ఏం చెప్పినా కానీ మనం రెండో క్వశ్చన్ ఇస్తూ ఉంటాం. ఇవి ఉపాయం ఎప్పుడూ కూడా ఏంటంటే పెద్దలు ఆ పదార్థానికి ఉన్న శక్తిని మనకి ఎలా ఆపాదించాలి, మనం దాన్ని ఎలా పొందాలి అనే విషయాన్ని చెప్పారు. మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ శక్తిని మనకు మన మనసుకు తోచిన విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ కరెక్ట్గా విధి విధానంగా పాటించండి. వెండిది మాత్రమే వాడాలి. వెండిది కాకుండా స్టీల్ కానీ, గాజు కానీ, ప్లాస్టిక్ కానీ ఏది వాడకూడదు. వాడితే ఎటువంటి ఫలితాన్ని పొందలేము. కొన్ని మానసికమైన చికాకులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వెండిది మాత్రమే వాడండి. ఎందుకంటే మనోకారకుడైన చంద్రుడు వెండికి ఆధిపత్యం వహిస్తాడు. లక్ష్మి యొక్క శక్తి మనకు వస్తుంది, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. వెండి కుంకుమ భరణి కానీ, వెండి గిన్నె కానీ, చిన్నది ఏదైనా సరే. లేదండి మా దగ్గర అంటే చేయమాకండి, లేకపోతే ప్రయత్నం చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. ఓకే మిత్రులారా, మీరు ఈ తిలకాన్ని తయారు చేసుకొని ఫలితాన్ని ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు అర్థం కాకపోతే 1కి 2 సార్లు చూడండి, అర్థమైతేనే ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.